కారణం చేతనే రామాయణంలో విశ్వామిత్రులు వారు రామలక్ష్మణులు తనతో పాటు యాగరక్షణకు తీసుకువెళుతూ సుబ్రహ్మణ్య స్వామి కథను తెలియజేస్తాడు. ఈ కుమార సంభవ గాథ విన్నవారు ధన్యులు, ఆయన భక్తులు ఎప్పుడు ఆపదలు పొందరు, వాళ్ళు సద్గతులు పొందుతారని విశ్వామిత్రుల వారు రామచంద్రమూర్తికి తెలియజేస్తారు. అదేవిధంగా మహాభారతంలో ధర్మరాజు వనవాసం చేస్తుంటే మార్కండేయ స్వామి వచ్చి సుబ్రహ్మణ్య జన్మ వృత్తాంతాన్ని తెలియజేస్తాడు. ఆ సుబ్రహ్మణ్యుడు చెట్టుకి పుట్టుకి చెదిరిపోయిన దేవతలందరినీ కూడగట్టి దేవసేనాధ్యక్షుడై అసుర శక్తులను దుర్- నిర్మూలన చేశాడు. ఆ విధంగా సుబ్రహ్మణ్య స్వరూపుడైన నారాయణుడు, నారాయణ స్వరూపుడైన సుబ్రహ్మణ్యుడు రెండు ఒకటే కనుక ఆ నారాయణుడు కృష్ణుడై ఇప్పుడు దేవతా శక్తులందరినీ కూడగట్టి అసుర శక్తులను నిర్మూలించి ధర్మ ప్రతిష్టాపన చేస్తాడనే ఉద్దేశంతో మార్కండేయ స్వామి వారు సుబ్రహ్మణ్య కథను తెలియజేశారు. అదే మహాభారతంలో మళ్ళీ శల్య పర్వంలో సుబ్రహ్మణ్య పట్టాభిషేక ఘట్టాన్ని బలరాముడు వర్ణించి చెప్తాడు. ఇలా రామాయణంలో భారతంలో కూడా సుబ్రహ్మణ్య కథ ఎందుకు చెప్పారంటే అప్పుడున్నటువంటి అసుర శక్తులన్నీ నిర్మూలింపబడి దివ్య శక్తులకు బలం కలగడం కోసం సుబ్రహ్మణ్యుని కృప కావాలని అప్పుడు విశ్వామిత్రులు, తర్వాత మార్కండేయుడు సుబ్రహ్మణ్య కథని చెప్పి సుబ్రహ్మణ్య శక్తిని ఆవాహన చేశారు. అలా మనం కూడా ప్రస్తుతం భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించడానికి సుబ్రహ్మణ్యుని ఆవాహన చేయాలి. అందుకు మనందరం కలిసి సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. మనకేదో క్షేమం కలిగిస్తాడు నిజమే, కానీ దేశానికి ధర్మానికి క్షేమం కలిగించాలి. ఇప్పుడు రెండు విధాల ప్రమాదాలు దే మన ధర్మానికి ఉన్నాయి. ఒకటి, ఈ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న ధర్మాలు దీన్ని అణచడానికి ప్రయత్నిస్తుంటే మనలో మనకే ఒకరంటే ఒకరికి పడని చీలికలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ రెండింటి నుంచి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. మూడవది, మన ధర్మంలో జడత్వం వచ్చేసింది. జడత్వం అంటే ఏదేమైనా పట్టించుకోకుండా నాకేం పోయిందిలే, చిన్ని నా పొట్టకు శ్రీరామ రక్ష, నా మొక్కులు తీరితే చాలు అనుకుంటున్నాం. కానీ ధర్మానికి ఎవరెంత దెబ్బతీస్తున్నా మనకు స్పందన కలగడం లేదు. మన ధర్మాన్ని అవతల వారు విమర్శిస్తున్నా దెబ్బతీస్తున్నా మనం సరిగ్గా స్పందించడం లేదు. ఇది మనలో లోపం. ఈ మూడు లోపాల నుంచి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. అర్థమైంది కదా మూడు లోపాలు. ఒకటి, మన ధర్మంలో ఒకరంటే ఒకరు పడకపోవడం. మూడవది, పై ధర్మం వాళ్ళు చేస్తున్నటువంటి దాడి. మూడవది ఏమిటి? మనం చైతన్యవంతులం కాకపోవడం. ఈ మూడు లోపాలు తొలగించి మన ధర్మాన్ని రక్షించాలని మనం కుమారస్వామిని ప్రార్థించాలి. కుమారస్వామి ఆనాడు మునుపు చెప్పినట్టుగా చెట్టుకి పుట్టకి చెదిరిపోయిన దేవతలందరినీ కూడగట్టి వారిని సేనలుగా మార్చుకున్నాడు. అందుకే దేవసేనాపతి అని పేరు. ఆయన ముందు ఏ ఒక్కరూ నిలబడలేరు. ప్రతి అసుర శక్తి నాశనం కావలసినదే. లోకక్షేమం కలిగించిన వాడు సుబ్రహ్మణ్యుడు. అంతేకాదు, పంచభూతాల్లోనూ పరమేశ్వరుడు ఉన్నాడు. కానీ పంచభూతాలు ప్లస్ పరమేశ్వరుడు కలిపితే ఆరు అయ్యాయి. ఇదే ఆరు ముఖాలు సుబ్రహ్మణ్య స్వామిని మనం నమస్కారం చేసుకుంటున్నాం.
చుట్టూ ఒక్కసారి గమనిస్తే నాలుగు దిక్కుల మధ్యలో మనం ఉన్నాంగా. నాలుగు దిక్కులే కాదు, పైన ఆకాశం, కింద భూమి, ఎన్నయ్యే ఈ ఆరు మధ్యలో ఉన్న శివశక్తి స్వరూపుడే సుబ్రహ్మణ్యుడు. అదే ఆరు ముఖాల సుబ్రహ్మణ్యుడు అంటున్నాం. అలాంటి సుబ్రహ్మణ్య స్వామిని మనం సర్పరూపంగా కూడా కొలుచుకుంటున్నాం. ఆయనే వాసుకి, అనంతుడు, ఆదిశేషుడు మొదలైన దివ్య సర్పముల యందు సుబ్రహ్మణ్య శక్తి ప్రసరించింది. అప్పుడు నాగులన్నీ కాపాడబడ్డాయి. నాగుల్లో సుబ్రహ్మణ్య శక్తి ఉంది కనుక నాగదేవతలను కూడా మనం ఆరాధన చేస్తూ ఉంటాం. భారతదేశంలో ఆసేతు సీతాచలం సామాన్యులు మొదలుకొని పండితుల వరకు, ఏమీ రాని పేదవాడి నుంచి అన్నీ తెలిసిన వేద పండితుల వరకు అందరికీ ఆరాధ్య దైవం సుబ్రహ్మణ్య స్వామి. అందుకే పల్లెల్లో కావళ్ళు కట్టుకుని పూజ చేస్తూ ఉంటారు, హరోం హర అంటూ ఉంటారు. తమిళనాడు మనం చూస్తూ ఉన్నాం. అలాగే మన వైపు కూడా సుబ్బారాయుడని, సుబ్బయ్యని, సుబ్బమ్మని ప్రేమగా పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. మనందరికీ ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. అలాంటి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం హిందూ ధర్మానికి, హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరికి లభించాలని, అదేవిధంగా ఈ దేశానికి సనాతన ధర్మానికి క్షేమం సిద్ధించాలని ఆ స్వామివారిని ఈరోజు మనసారా ప్రార్థిస్తూ, ఇంత చక్కని పీఠాన్ని నెలకొల్పి అందరినీ కూడగట్టుకుని అద్భుతంగా నిర్వహిస్తున్న స్కందస్వామి వారికి, ఇక్కడ వేద పఠనం జరుగుతోందని వేదపారాయణదారులు కలిశారు, చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే వేదం సుబ్రహ్మణ్య స్వరూపం, వేదం వల్ల ఆయన మరింత ఆనందంగా ఉంటాడు. ఇక్కడ నిజంగా పీఠం అని పేరు పెడితే అక్కడ సుస్థిరంగా భగవంతుడు ఉంటే పీఠం అనాలి. ఇది నిజంగా షణ్ముఖుడు సుస్థిరంగా ఉండే పీఠమై షణ్ముఖ పీఠం అని పేరు సార్థకంగా ఉన్నది. ఇక్కడి నుంచి ఆయన మొత్తం ప్రపంచాన్ని ఏలాలని కోరుకుంటూ శుభం భూయాత్.
తాతగారు, తాతగారికి సామవేదం షణ్ముఖ శర్మ తాతగారికి.
వరుణసన్యం ఆయుష్యా ఏవైనమభ్యతి.